హలో,
హలో అయ్యా నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ శర్మ, పశ్చిమ గోదావరి జిల్లా.
చెప్పండి స్వామి.
సార్ మీ పేరు గిరిప్రసాద్ శర్మ గారా?
ఆ,
మీ బ్రాహ్మణ వెల్ఫేర్ గ్రూప్లో నేను ఉన్నాను. మీ సేవా కార్యక్రమాలు, మీ ట్రస్ట్ అవి చూస్తూ ఉంటాను నేను.
ఉమ్.
సార్ ఇప్పుడు ఇందులో ఈ ద్వితీయ వివాహం చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా వితంతువులు వాళ్ళు ఉన్నారా అందులో? పోనీ పెళ్లి కాని వాళ్ళు, అంటే అసలు కూడా పెళ్లి కాలేదు అతనికి. ఇక్కడ మా సిద్ధాంతి గారు ఒక ఆయన ఉన్నారు.
ఆ విషయం ఎందుకు అడుగుతున్నారో నాకు తెలియదు.
అంటే అలా అని కాదు, మీ దాంట్లో ఈ వితంతువులకి వీళ్ళకి వాళ్ళకి షెల్టర్లు ఇస్తున్నారు కదా.
ఏది చూడండి, మీరు ఏం పని చేస్తారు?
నేను పురోహితం చేస్తానండి.
పురోహితం కదా. మీరు దయచేసి ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఎదుటి వ్యక్తి పెట్టిన దాన్ని మనకు ఆపాదించుకోకూడదు ఎప్పుడు కూడా. ఆయన ఏదో వితంతువులకి పిలిచి ఇట్లా ఏదన్నా ఇది చేస్తాడంటే ఉన్నారా అని మీకు సంబంధాలు అంటగట్టుకుంటే నేనేం చేయాలి దానికి? వచ్చిన వాళ్ళందరినీ అడగాలనా?
అయ్యా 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 అలా అని కాదు, తప్పుగా అనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు, అని తప్పుగా అనుకోవద్దు.
ఆహా, కాదు, మీరు ఆలోచన చేయండి. ఆహా, మీ తెలివి నా మీద ఎందుకు ఉపయోగిస్తారా అంటున్నా, మీకు అర్థం కాలే.
అంటే ఆయన ఎంతో మందికి
ఇప్పుడు నేనేదో చేయాలనుకుంటా,
తెలివిని ఉపయోగించడం కాదు స్వామి.
దాన్ని మీ తెలివులకు ఆపాదించుకుంటే నేనేం చేయాలి దానికి? నేనేం చేయలేను కదా.
సార్ ఒకవేళ అలాంటి అవి ఏవైనా వాళ్ళు ఉంటే గనక ఆయన ఎంతో మందికి షెల్టర్ చేస్తున్నారు కదా అంటున్నారు కదా.
నేనెందుకు అడుగుతాను అంటున్నా. వచ్చిన వితంతు అది కాదయ్యా, వచ్చిన వితంతువునంతా నేనెందుకు అడుగుతాను? రెండో పెళ్లి చేసుకుంటావు నేనెందుకు అడుగుతా చెప్పు?
గ్రూప్లో సోదరీమణులందరికీ ఒక మనవి. పైన ఆడియో మీకు షేర్ చేసింది ఎందుకంటే, సహజంగా భగవంతుడు మంచి రాత రాస్తే భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు చదివించుకొని ఏదో కష్టపడి పైకి వచ్చి బాగుంటారు. నేను ఫేస్బుక్లో ఏం పెట్టానంటే, 27వ తారీఖు నాడు జూలై మనం మహిళా సదస్సుకు వితంతువులు కూడా రండి, వారు కూడా ఆహ్వానితులే అని నేను పెట్టాను. ఈ వెధవకి ఏమర్థమైందంటే, వితంతువులు ఎవరైనా ఉంటే చెప్పండి మేము చేసుకుంటామని. అంటే ఇంక నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ ఏమ్మా రెండో పెళ్లి చేసుకుంటావా అనుకుంటూ నేను కూర్చోవాలా?
ఇప్పుడు ఏదైనా ఈ అతి తెలివి ప్రదర్శించడం అనేది నా దగ్గర కుదరదు. నేను ఇట్లనే తిడతా ఎవరినైనా. నేను ఏ సేవ చేసినా నా వరకే నేను చూసుకుంటా. ఇగో నేను మీరంతా వస్తారు. నా ఫస్ట్ నా ఆలోచన ఏముంటుంది, ఆడపిల్లలు కాబట్టి రాగానే ఒక పువ్వులు ఇవ్వాలి, లోపలికి ఆహ్వానించాలి, కాళ్ళకు పసుపు రాయాలి, సంప్రదాయబద్ధంగా ఏం చేయాలో అది మాత్రమే ఆలోచన చేస్తా. వచ్చే వాళ్ళలో ఎంతమంది పెద్ద పెద్ద మేధావులు ఉంటారు, సెటైర్లు వేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ గుణగణాలు ఏమిటి నాకెందుకు, ఎవరి గుణగణాలు వాళ్ళవి. ఇప్పుడు కొంతమంది అతి జుగుత్సాకరమైన అలవాట్లు ఉంటాయి మహిళలకే, అయినా కూడా నాకెందుకు. నా వరకు ఏంటంటే మనం సోమవారం నుంచి ఆహ్వానించినప్పుడు మీరు ఒక సోదరభావంతో వస్తారు కాబట్టి మీకు పసుపు కుంకాలతో పాటు తాంబూలాలు ఇచ్చి గౌరవించి ఆ రోజు ఒక మహిళా దినోత్సవంగా చేసేది మనం ముందు నుంచి పెట్టుకున్న ఇది అలవాటు. అంతేగాని ఆమె అలాంటిది ఈమె ఇలాంటిది కొంతమంది నాకు చెప్తుంటారు. నాకెందుకు, ఎవరు ఎలాంటి వాళ్ళైనా నాకు సంబంధం లేదు. ఫస్ట్ పాయింట్ నేను పట్టించుకోను కూడా. అంతెందుకు, ఇప్పుడు మన గ్రూప్లో దాదాపుగా ఒక 1200 మంది ఉంటారు, 3 గ్రూపులు ఉంటాయి. ఆ 3 గ్రూపుల్లో దాదాపు ఇప్పుడు 700 మంది పైగా కలుస్తూనే ఉంటాం. ఏది ఈ యొక్క సభ కానీ, లేదంటే మనము ఏటా చేసుకునే శ్రావణ మాసంలో ప్రోగ్రాం కానీ ఏదైనా. ఇప్పుడు మనం మీటింగ్కి వచ్చిన ప్రతి వాళ్ళని లేదా వాళ్ళకి ఫోన్ చేసి బుర్ర తినడము, అసలు నేను ఎవరికి ఫోన్లు చేయను ఫస్ట్. చాలా తక్కువ. మన సౌమ్య, శ్రీవాణి, మళ్ళీ కొంతమందికే నేను చేసే తిరుమల శ్రీకి, అది కూడా ఏదన్నా అకార్డింగ్ టు సబ్జెక్ట్ ఏదైనా ఉంటే అమ్ములు ఈ వాయిస్ పెట్టు, ఇది చేయండి, ఇది పెట్టండి అని మాత్రమే. అది గరిష్టంగా ఒక 15 మంది మాత్రమే ఉంటారు నా మైండ్లో. ఎందుకంటే వాళ్ళు మన ఇంట్లో బాగా కలిసిపోయారని కాబట్టి. మిగతా వాళ్ళ పేర్లు గుర్తుపట్టను, వాళ్ళ నంబర్లు కూడా నాకు ఐడియా లేదు. ఉంటారు ఎక్కువ, ఎందుకు ఫోన్లు చేయాలి, ఏమవసరం. రెండోది, ఈ మన దగ్గరికి ఆఖరికి ఇంట్లో సరుకులు కూడా లేని పరిస్థితుల్లో కొంతమంది వస్తారు, అన్నయ్య ఇట్లా అయిపోయింది ఇది పరిస్థితి అని. కానీ ఏనాడు వాళ్ళ పేర్లు మీకు చెప్పలేదు కదా. నేను గ్రూప్లో ఏదైనా పెట్టాను ఒకరికి ఇయ్యాలి అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఎవరు మన సుప్రియ ఉంది. సుప్రియ స్టార్టింగ్లో ఎంత బాగుండే చెప్పండి, వచ్చి భజనలు చేసి అంత బాగుండే. కానీ తనకి దురదృష్టం ఏంటంటే ఆరోగ్యం చాలా పాడైంది. అందుకని మనము 2-3 సార్లు ఏమో తనకి హెల్ప్ చేసాం మనం, 30,000 కావచ్చు, 50,000 కావచ్చు, ఎంతో. అయితే అప్పుడప్పుడు మనం చేస్తున్న దానికి ఆ అమ్మాయి పరిస్థితి అట్లుంది కాబట్టి నాగోల్లో ఉంటుంది, రెగ్యులర్గా వచ్చేది, మంచి చదువుకున్న అమ్మాయి, ఇంగ్లీష్ కూడా చాలా బాగా రాస్తుంది. ఆరోగ్యం అట్లా అవుతుందని ఎవరికి ఎలాగంటారు? అట్లా ఏదైనా సహాయము, ఇప్పుడు సుప్రియ పేరు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అందరికి తెలుసు కాబట్టి. అట్లా చెప్పకుండా చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఈవెన్ సరుకులు పంపించడం కానీ లేకుంటే ఇంకోటి కానీ ఏదైనా అడుగుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటాను. అడిగిన ప్రతి వాళ్ళవి గ్రూప్లో నేను పేర్లు పెట్టాను, ఎందుకంటే మనకంటూ గౌరవం ఉంటుంది. అది 10 మందిలో చెప్పి చేయడం బాగుండదు. అది అర్థం చేసుకోకుండా కొంతమంది ఇష్టం వచ్చినట్టు ఉంటారు. కాబట్టి నేను చాలా మటుకు కాల్స్ ఎవరికి చేయను. మీరు ఇగో మన శ్రీవాణికి రెగ్యులర్గా చేస్తా, ఇగో ఇది పెట్టమ్ములు పోస్టు అని. అట్లనే సౌమ్యకి చెప్తుంటా, ఇగో వీళ్ళని యాడ్ చేయండి అని. ఇక మన టప్పర్వేర్ బిజినెస్ ఉంది కదా, వల్లూరి ఉషా, వాళ్ళు మనకు దగ్గర ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటారు. అట్లా ఒక 10-15 మంది తప్ప మిగతా ఎవ్వరికి నేను ఎప్పుడు కాల్స్ చేయను. వాళ్ళ వాళ్ళు ఇగో ఇట్లుంది పరిస్థితి అంటే సరే మన సుమవనంలో ఉన్నారు కదా అని నేను హెల్ప్ చేస్తుంటాను. రెండోది ఏంటంటే ఇట్లా నేను ఇంకొకటి Tulasee Vanam అని పెట్టాను, మన ఆడపిల్లలది హాస్టల్. హాస్టల్ది పెడితే మీ దగ్గర ఆడపిల్లలు ఉన్నారు కదా పెళ్ళికున్నారా అని అడుగుతారు కాల్ చేసి, చెప్పుతో కొడతారని చెప్తాను నేను. ఇప్పుడు వాళ్ళు ఏదో ఇంటర్మీడియట్లోనో డిగ్రీలోనో వచ్చి చదువులు పూర్తి చేసి ఉద్యోగాలు తీసుకొని వాళ్ళు పెళ్లి వయసు వచ్చేప్పటికి వెళ్తారు బయటికి. అంత మాత్రాన మనం చదివించినామని చెప్పేసి నువ్వు ఈయన్ని చేసుకో వాడిని చేసుకో నేను ఎందుకు చెప్తా, నాకు అంత టైం ఉండదు. రెండోది వాళ్ళ వ్యక్తిగత జీవితంతో నాకు సంబంధం ఉండదు అసలు. ఏంటంటే మన వరకు మన బాధ్యత, ఇగో మన దగ్గరికి చేజాసి వచ్చారు కాబట్టి చదివియాలి అంతవరకే. అంతేగాని నేను చదివించినా కదా వీడిని చేసుకో వాడిని చేసుకో నేనెందుకు ఇస్తా సలహాలు? మ్యాచ్లు అడిగితే ఏదైనా మన వెబ్సైట్లో ఉన్నాయి చూసుకోమని చెప్తాం. కానీ వీళ్ళకి ఈ ఫేస్బుక్లో ఈ సోషల్ మీడియాలో మన పోస్టులు చూస్తే మహిళలకు సంబంధించి చాలా చేస్తారు కదా, దానిలో ఎవరైనా ఉంటే చెప్పండి నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు పెళ్లి చేసుకుని నేను అడగాల మీ అందరినీ? నేను అట్లా అసలు ఎవ్వరి వ్యక్తిగత విషయాలు కూడా నేను ఎప్పుడు అడగను. రెండోది ఏంటంటే మీ గోత్రం ఏంది, మీ ఏది జాతకం పంపించండి, నాకు ఇంక అదే పని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వ్యక్తిగత జీవితాలు కానీ వ్యక్తిగత విషయాలు కానీ నేను ఎవరిని అడగను. ఎవరైనా నా పేరు చెప్పినా మీరు నమ్మకండి. ఏమన్నా ఉంటే నేను అన్నయ్యతో మాట్లాడతా అని చెప్పండి డైరెక్ట్. రెండోది మొహమాటం లేకుండా చెప్పండి, ఆయన పెట్టిన పోస్ట్ ఏంది, నువ్వు అడుగుతున్నది ఏంది, ఈ మాత్రం. ఇంకా మూడోది కూడా ఉంది ఒక సమస్య, అది కూడా చెప్తా మీకు. అదేంటంటే నాకు ఫోన్లు కనీసం రోజు ఒక్కటైనా ఇలాంటివి వస్తుంటాయి. ఏంటంటే పేదింటి ఆడపిల్లల్ని చూడండి చేసుకుంటామని. పేదింటి ఆడపిల్లలని నీ మనసులో ఉంటే ఆ పిల్లని చేసుకున్నాక నువ్వు అదే మాట మాట్లాడతావు కదా, కాపురం చేస్తుందా? ఈ శాడిజము మెంటాలిటీలు ఉండే వాళ్ళని నేను చాలా తిట్టి బ్లాక్ చేస్తుంటా. ఈరోజు లెక్కకు చెప్పాలంటే జూలై 7 కదా, ఇప్పటికి నా ఏది వాట్సాప్లో బ్లాక్ చేసిన నంబర్లు 4100 అయినాయి. ఫేస్బుక్లో 13,000 మందిని బ్లాక్ చేసిన. పని పాట లేదు, ఏం పని లేదు. అంటే దీనికి ఉద్దేశం ఏంటంటే మీకు చెప్పడము, నాకు ఆలోచనకు తగ్గట్టుగా ఉంటే పెట్టుకుంటా, లేకుంటే బ్లాక్ చేసి పడేస్తా. నాకెందుకు టైం వేస్ట్ కదా. ఇక వాడేదో అన్నాడు నేను అనడము, మళ్ళీ వాడనడం, ఇవన్నీ పంచాయతీలు, నాకెందుకు టైం వేస్ట్ కదా అని. అందుకని ఒకటే విషయం, నేను చేసేది ఏదైనా ఉంటే నేరుగా చేస్తూ వెళ్తా. అర్థం చేసుకొని ముందుకు వస్తే పర్వాలే, లేకుంటే రామ్ రామ్ వాళ్ళ. అందుకే ఇంకొకటి గ్రూప్ లాక్లో ఎందుకు పెడతానో తెలుసా మీకు అందరికీ? ఇప్పుడు మన గ్రూప్లో ఎవరెవరో ఉన్నారు, ముక్కు ముఖం తెలియని వాళ్ళు అందరూ. అందులో అతి మంచివారు ఉన్నారు, చాలా మంచివారు ఉన్నారు, సౌమ్యులు ఉన్నారు, మంచి ఉద్యోగస్తులు ఉన్నారు, గృహిణులు ఉన్నారు. అందరూ మహిళలే అని అనుకుంటాం. కానీ మహిళల పేర్లతో జాయిన్ అయిన మగవాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఉంటే తప్పేముందిలే, కానీ వాళ్ళు ఏదో మన కార్యక్రమాలు తెలుసుకొని వాళ్ళ భార్యకు చెప్పడానికో ఎవరికైనా రిలేటివ్స్కి చెప్పడానికో జాయిన్ అయ్యి ఉంటారు. అందరూ తప్పేం లేదు, గ్రూప్లో ఉండకూడదని రూల్ లేదు. కానీ ఏమవుతుంది అంటే ఈ శాడిజం 1 2 3 4 5 6 7 8 9 స్టేజ్లు ఉంటాయి ఇవి. ఈ శాడిజం స్టేజ్లు ఎలా ఉంటాయంటే సెటైర్లు వేయడము, ఏదో మాట్లాడడము, ఎక్కడో ఉన్నవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టడము, మనం చెప్పిన విషయాలను వాళ్ళ ఆలోచనలకు రుద్దుకోవడము, ఇవన్నీ దరిద్రంగా ఉంటాయన్నమాట ఆలోచనలు. కాబట్టి నేను గ్రూప్ ఎప్పుడు లాక్లో ఉంచుతా. లేదంటే పొద్దున్న లేయంగానే ఇంకా ఒక చెప్పినా కూడా అలవాట్లో పొరపాటుగా పొద్దున్న లేవంగానే ఒక 10 బొమ్మలు ఫార్వర్డ్ చేస్తే కానీ వాళ్ళకు తృప్తి ఉండదు. బ్రేక్ఫాస్ట్ అదే వాళ్ళకు. పొద్దున్న లేవంగానే మహాలక్ష్మి అమ్మవారు సోమవారం కదా శివుని పెట్టేయాలి. ఆ ఒకరు పెడితే పర్వాలేదు, 500 మంది శివుళ్ళు పెడితే ఇంకా గ్రూప్లో అందరు లెఫ్ట్ అవుతారు. అట్లనే చాలా విషయాలు మనకు సంబంధం లేని విషయాలన్నీ పెడుతూ ఉంటారు. సబ్జెక్టు సబ్జెక్టు పెట్టండి అని ఈ పాటికి సుమారుగా ఒక 1000 సార్లు చెప్పింటారు. ఈ 10 ఏళ్లలో ఈ రోజుకు మారకుండా అలాగే ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ మార్పుతో నాకు సంబంధం ఉండదు. ఈ విషయాలన్నీ గ్రహించండి.
Tulasee Vanam లో ఆడపిల్లల్ని మనము ప్రొటెక్ట్ చేసి బయట చదవనిస్తలేరు, ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి మనం ప్రొటెక్ట్ చేస్తున్నాం అంతవరకే. అంతేగాని Tulasee Vanam లో ఆడపిల్లలు ఉన్నారు కదా, మన గ్రూప్లో కూడా ఒక ఇద్దరిని బాగా తిట్టాను నేను. వచ్చినప్పుడు అమ్మాయిలకు చెప్పకుండా వాళ్ళ ఫోటోలు తీసుకున్నారంట. మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారా అని అడిగారంట. అట్లా వాళ్ళు నా దగ్గరికి రానే రాకండి, చెప్తున్నా ముందే. కనుక ఇట్లాంటివన్నీ మీరు సొంత ఆలోచనలు నా మీద రుద్ది, Tulasee Vanam లో ఉన్నారా, వితంతువులు ఉన్నారా, రెండో పెళ్ళికి ఉన్నారా, మూడో పెళ్ళికి ఉన్నారా అంటే అడగడంలో తప్పులేదు, వాళ్ళకి అవసరం ఉండొచ్చు. కానీ మీ అవసరాలని నా పైన రుద్దకండి అంట నేను. ఏదైనా ఉంటే ఇప్పుడు వెబ్సైట్లో మన ఏది మ్యాట్రిమోనియల్ పేజ్ కూడా పెట్టాం కదా, అది అందులో ఎన్రోల్ చేసుకోండి, చదివే వాళ్ళు చదువుకుంటారు. ఎన్రోల్ చేసుకోండి, అందులో చాలా ఉన్నారు వితంతువులు కూడా దానిలో ఉన్నారు, అందులో చెక్ చేసుకోవాలి. ప్రత్యేకించి నాకు ఫోన్ చేసి మీరేదో వితంతువుల లిస్టు పెట్టారు కదా, వాళ్ళలో ఎవరన్నా ఉన్నారా అంటే నేను ఇంక అడగాలను అందరినీ. కాబట్టి ఇట్లాంటి వెధవ ఆలోచనలు నా మీద రుద్దకండి, నేను అసలు ఒప్పుకోను. రెండోది నాకు టైం ఉండదు. ఓకే.